Hi friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఒక్కొక్క డ్వాక్రా మహిళలకు ఐదు లక్షల వరకు అయితే ప్రభుత్వం అయితే ఇవ్వబోతున్నారండి. అయితే డ్వాక్రా మహిళలు తమ యొక్క గ్రూప్ లీడర్లతో అవసరం లేకుండా మీరు ఈ ఐదు లక్షల రూపాయలకు సంబంధించి ఈ డాక్యుమెంట్స్ అనేవి, ఈ ఐదు ప్రూఫ్స్ అనేవి మీరు ఇక్కడికి వెళ్ళి ఇస్తే గనక మీకు ఈ ఐదు లక్షలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే ఐదు లక్షలు ఎలా ఇస్తున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు మన ఛానల్ను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి మీకు తెలిసి తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలను తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి అదిరిపోయేటటువంటి సూపర్ ఆఫర్ అయితే ఇచ్చారండి. అయితే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి మనకేంటంటే ఐదు లక్షల వరకు అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఏమేమి ఇచ్చారు ఏంటి దానికి సంబంధించి మీకు క్లారిటీగా చదివి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. గుడ్ న్యూస్ చెప్పిన ప్రభుత్వం, ఇక్కడ రాష్ట్రంలోని ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందినటువంటి డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ రుణాల పరిమితిని రెండు లక్షల రూపాయల నుండి ఐదు లక్షల రూపాయలకు పెంచుతున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఒక్కొక్కరికి యాభై వేల రూపాయల నుండి ఐదు లక్షల వరకు రుణం అయితే ఇవ్వబోతుంది. దీన్ని వారు వాయిదాల రూపంలో చెల్లించాలి. రెండు వేల నాలుగు ఐదు ఏడాదికి రెండు వందల యాభై కోట్ల రూపాయలు రుణంగా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇప్పటికే సంబంధిత ఫైల్పై మంత్రి కొండవల్లి శ్రీనివాసరావు గారు అయితే సంతకం చేశారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ ఏంటంటే అనగా మనకు ఎస్సీ ఎస్టీ వారికి మాత్రమే ప్రత్యేకంగా ఐదు లక్షల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఈ ఐదు లక్షల రూపాయలకు సంబంధించి మనకేంటంటే రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ సంవత్సరము వచ్చే సంవత్సరానికి సంబంధించి రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డ్వాక్రా మహిళలకు టార్గెట్గా అయితే ప్రభుత్వం అయితే పెట్టుకున్నారు. దీనికి సంబంధించి ఆల్రెడీ మంత్రి గారు కూడా అయితే సంతకం అయితే చేశారు. అయితే ఈ రుణాలను తీసుకోవాలంటే ఎస్సీ ఎస్టీకి సంబంధించి క్యాస్ట్లో ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా మీ యొక్క గ్రూప్ లీడర్లతో అవసరం లేకుండా డైరెక్ట్గా మీరు బ్యాంకులకు వెళ్ళి మేనేజర్తో మీరు సమీక్ష సమావేశం అంటే మాట్లాడి డైరెక్ట్గా మీరు ఈ లోన్కి సంబంధించి ఈ రుణాలకు సంబంధించి మీరు ఏ డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేయాలి, ఈ డా ఏ డాక్యుమెంట్స్ అనేది మీరు జిరాక్స్ కాపీస్ ఇవ్వాలి, అయితే మనకు ఎంత వస్తుంది ఎంత రాయితీ పోతుంది పూర్తి మేనేజర్తో అయితే మీరు డిస్కషన్ అయితే చేయొచ్చు. సో దాని ద్వారా ఏంటంటే మీరు ఈ రుణాన్ని అయితే ఈజీగా పొందొచ్చండి. సో ఇదండి మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక సూపర్ న్యూస్. ఇది మనకు ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించి మాత్రమే అయితే వర్తిస్తుంది. మిగిలినటువంటి వర్గాలకు మాత్రం ఆల్మోస్ట్ లేనట్టే అని చెప్పుకోవాలి. సో ఇంకా ఏమన్నా డ్వాక్రా మహిళలకు సంబంధించి అప్డేట్ వస్తే తెలియజేస్తూ ఉంటాను. ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.